కూలీ సినిమా కోసం దాదాపు మూడు దశాబ్దాల తర్వాత రజినీకాంత్, అమీర్ ఖాన్ స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. రజినీకాంత్ హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా కూలీ. ఈ చిత్రంలో నాగార్జున, ఉపేంద్ర, శృతిహాసన్, సత్యరాజ్, రెబ్బా మోనికా జాన్ ఇతర లీడ్ రోల్స్లో నటిస్తున్నారు. కాగా ఈ చిత్రంలోని మరొక కీలక పాత్రలో అమీర్ ఖాన్ నటిస్తున్నారు. కూలీ సినిమా లేటెస్ట్ షెడ్యూల్ చిత్రీకరణ జైపూర్లో మొదలైందని కోలీవుడ్ సమాచారం. రజనీ, అమీర్తో జైపూర్లో మొదలైందని కోలీవుడ్ సమాచారం. రజనీ, అమీర్తో పాటు ఇతర ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు మేకర్స్. కూలీ సినిమాలో అమీర్ ఖాన్ నటిస్తారనే ప్రచారం గతంలో సాగింది. తాజాగా ఆయన జైపూర్కు వెళ్లడంతో ఈ మూవీలో ఓ రోల్లో నటిస్తున్నట్లు స్పష్టం అవుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన అంతక్ హీ అంతక్ సినిమాలో రజినీకాంత్, అమీర్ ఖాన్ లీడ్ రోల్స్లో నటించిన సంగతి తెలిసిందే. థర్టీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు కూలీ కోసం రజినీకాంత్, అమీర్ ఖాన్ స్క్రీన్ చేసుకు షేర్ చేసుకుంటున్నారు. సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న కూలీ మే వన్న రిలీజ్ కానుందని టాక్.